మనందరి జీవితాల్లో కూడా వ్యక్తిగతంగా చాలా రకాల విషయాల్లో మనం భయపడుతూ ఉంటాం. మన పిల్లల విషయంలో కావచ్చు, మన కుటుంబ విషయంలో కావచ్చు, మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, అనేక విషయాల్లో మనం భయపడుతూ ఉంటాం. అన్నిటికీ కూడా భయపడుతూ ఉంటాం. అయితే భయము అనేది ఒక ఆత్మ. అయితే దేవుని అందలి భయము వేరు, ఈ లోకానుసారమైనటువంటి భయము వేరు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మనే ఇచ్చినని రెండవ తిమోతి మొదటి అధ్యాయము ఏడవ వాక్యములో పౌలు గారు స్పష్టంగా తెలియపరుస్తున్నారు. అయితే ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి కూడి ఉన్నటువంటి మనం అందరం కూడా నిజముగా దేవుడు అంటే భయం ఉంటే గనక మన యొక్క జీవితాలు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఒకేలా ఉండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటే భయం ఉన్నటువంటి వ్యక్తుల జీవితాలు అంతకంతకు ఆశీర్వదించబడుతూ అభివృద్ధి చెందుతూ అనేకులకు దీవెనకరంగా మార్చబడుతూ ఉంటాయి. చాలామంది మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు మనలో భయం లేదు కాబట్టి, దేవుని అందలి భయం లేదు కాబట్టి మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. ఎందుకని? దేవుడు కనపడట్లేదు కాబట్టి, అదృశ్య దేవుని యొక్క లక్షణాలను మనము గమనించడం లేదు కాబట్టి, దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు కాబట్టి చాలామంది దేవుడు అంటే ఇలా ఉంటాడు అలా ఉంటాడు అను అనుకునే వాళ్ళు కూడా చాలామంది లేకపోలేరు. ఈ రోజుల్లో యేసయ్య యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని ఆయనే దేవుడు, ఆ చిత్రపటాన్ని పూజించే వాళ్ళు కూడా ఎక్కువ మంది లేకపోలేరు. యేసయ్య అంటే మనము మన ఊహల్లో ఉన్నటువంటి చిత్రాన్ని మాత్రమే మనం ఆరాధిస్తూ, మనకు తెలిసిన దాన్ని బట్టే మనము ఆరాధిస్తున్నాం. చాలామంది క్రైస్తవుల్లో కూడా ఈరోజు దేవుడు అంటే ఎవరో పూర్తిగా ఎరగకయే వారు దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెడతా ఉన్నారు. మీకు మిగతా వాళ్ళకి తేడా ఏంటి? మిగిలిన వాళ్ళు భయపడుతున్నారు, దేనికి ఏమైనా నష్టం కలిగిద్దేమో, ఏదన్నా శాపం కలిగిద్దేమో, ఏదన్నా అనివార్య కారణాలు ఏర్పడతాయేమో, మనం దేవుణ్ణి సరిగ్గా ఆరాధించకపోతే, దేవుని దగ్గరికి వెళ్ళకపోతే కనుక మనము దేవుని సన్నిధిలో బలపరచబడలేమేమో అనేటువంటి భయముతోటి ఈ యొక్క దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ నిజముగా స్వేచ్ఛారాధన చేసే వాళ్ళు ఉన్నారు. నిజమైనటువంటి ఆరాధనలో నిజముగా ఆరాధన అంటే ఏంటి? అసలు ఆరాధన అంటే ఇప్పుడు మేము పాడే ఆ పాట పాడి అందరిని ఆ చేతులు ఎత్తి ఊపించాం, అదే ఆరాధన అనుకుంటున్నారా? ఆరాధనలో అది ఒక భాగం మాత్రమే. ఆరాధన చాలా రకాలుగా చేయవచ్చు. లోబడటము, విధేయత చూపించడం కూడా ఒక ఆరాధనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, మీరు దేవుని వాక్యానికి లోబడితే అదొక ఆరాధన. మనమేమో పై పైన ఆరాధనలు చేస్తున్నాం. ఎన్ని రోజులైంది మనం దేవుని సన్నిధిని అనుభవించి వ్యక్తిగతంగా? ఎన్ని రోజులు అవుతుంది దేవుని యొక్క భయం చేత మనం నడిపించబడి? ఎన్ని రోజులు మనము అందరు ఇక్కడ పాడేవాళ్ళు పాడుతూనే ఉంటారు, చప్పట్లు కొట్టే వాళ్ళు చప్పట్లు కొడతారు, లేకపోతే లేదు, లేకపోతే ఇది. అసలు నువ్వు నిజంగా దేవుని సన్నిధిని అనుభవిస్తున్నావా? ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చి ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో నువ్వు నిలబడిన తర్వాత ఆయన సన్నిధిని అనుభవించేటువంటి అనుభవంలోనికి నువ్వు నేను వెళ్తా ఉన్నామని ఆలోచిస్తే కనుక చాలా తక్కువ. ఏ రోజు దేవుడు నీతో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు ఈ రోజు అని అంటే చాలామంది ఏం చెప్పలేరు. ఎందుకంటే సెల్ రూపులకి వెళ్తే అక్కడ తెలిసింది అసలు విషయం. ఏం మాట్లాడాడు దేవుడు ఈ రోజు నీతో అని అంటే ఏమో నాకు గుర్తులేదు. దేవుని భయం ఉంటే అన్ని గుర్తు, దేవుడు అంటే భయం ఉంటే అన్ని గుర్తు. సరే, ఒకరోజు ఒక సేవకుడు పెద్ద కాన్ఫరెన్స్కి పిలువబడ్డాడు. మీరు అప్పుడప్పుడు గమనించండి, ఈ మధ్య పెళ్ళిళ్ళలోనే అనుకున్నాను కానీ కొన్నిసార్లు అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ హడావిడి బ్యాచ్ ఎక్కువ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. పెళ్ళిళ్ళలో ఉంటారు, ఏ ఫంక్షన్లో అయినా ఉంటారు, ఆఖరికి ప్రార్థనా కూటాలైనా హడావిడి బ్యాచ్ ఉంటారు. ఇక్కడ అందరు పాటలు పాడేవాళ్ళు, ఆరాధించే వాళ్ళు, వాళ్ళు బాగానే డ్రమ్స్ కొట్టి మంచిగా పాడుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం బయట పక్కన వాళ్ళతో మాట్లాడ, పక్కన వాళ్ళు పలకరించి అప్పుడు దాకా లేని ఆలోచనలు అప్పుడే గుర్తొస్తాయి. ఏ బ్రదర్ బాగున్నావా, వెళ్ళింది దేనికోసం? దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని మాటలు వినడానికి, దేవుని పాడి స్తుతించడానికి. కానీ వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారు, అక్కడెక్కడో కనపడిన సహోదరుని పట్టుకుని ఆలింగనం చేసుకుని అక్కడ ఆరాధన చేస్తాంటే వీళ్ళు మాత్రం ఇక్కడ. అలాగే ఆ సేవకుడు స్టేజ్ మీదకి వెళ్ళాడు. వెళ్ళే ముందు అంత పాటలు పెద్ద పెద్దగా దద్దరిల్లిపోయేలాగా వినిపిస్తున్నాయి అంట పాటలు మాత్రం పెద్దగా. కానీ అక్కడికి వెళ్ళి చూడగానే వీళ్ళందరూ కొంతమంది ఏమో ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారంట. ఏం చేస్తున్నారు? ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు, ఒకళ్ళు ఏమో జేబు జేబులో చేతులు పెట్టి ఇలా తిరుగుతున్నారంట. కొంతమంది ఏమో తిని బండారాలు ఉంటే అవి కూడా తీసుకొచ్చి తింట అక్కడక్కడ తిరుగుతున్నారంట కొంతమంది. ఆ సేవకుడు వెళ్ళగానే ఆయన ఫస్ట్ చూసింది, ప్రభువా ఏది నీ సన్నిధి ఇక్కడ అని చెప్పేసి అని ఆయన అడిగి ప్రశ్నిస్తే అక్కడ ఆయన సన్నిధి లేదు. ఇక్కడ పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, నాలుగు వేల మంది నిలబడ్డారు అక్కడ, అందరూ కూడా అందరూ ఆరాధించడానికి వచ్చారు. కానీ ఏ ఒక్కరు ఏం లేదు, దేవుని సన్నిధి లేదు. ఎప్పుడైతే మన నోరు స్తుతిస్తుందో, మన హృదయము దేవుణ్ణి ఆరాధిస్తుందో అక్కడ దేవుని సన్నిధి ఉంది. నీ నోటితో పలికే మాటలు పైకి పైన పై పైన పూత వేసినట్టుగా, దేవా నీకు స్తోత్రం, నాకు దేవా నీకు స్తోత్రం, ఎప్పుడు టైం అయిపోయింది, ఎప్పుడు ముగిస్తాడు పాస్టర్ గారు, ఇంకెక్కడ నువ్వు ఆరాధించింది? హృదయంలో ఎక్కడ ఆరాధన ఉంది నీకు?